మా తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఈ అమ్మాయిని చేసుకున్నాడు ప్రేమించి మీరు చేసుకున్న నుంచి మమ్మల్ని అయితే మనశ్శాంతిగా ఉన్న లేదు సార్ ఇంట్లో కాడికి వచ్చి వాళ్ళే కొట్టేది పోతే వాళ్ళే కొట్టేది మేముపై కేసు పెడితే మమ్మల్ని అయితే మమ్మల్ని లోపల పెడతారు కానీ వాళ్ళని అయితే ఏం చేయరు మేము కేసు పేపర్లు ఇస్తే పక్కకు పడేస్తారు అయితే ఏం న్యాయం చేయరు మూడు రోజులు అయితే మా అమ్మని కొట్టినారు ఒక వారం తర్వాత కొట్టిన తర్వాత మేమేమని అడిగినాము పోయి ఇంటికి అడివి అడిగితే మళ్ళీ జరవర కొట్టినారు వాళ్ళు వాళ్ళు హాస్పిటల్ పోయినాం మేము హాస్పిటల్ పోయినాము ఇంకేమో లేని ఇంతర్వాత ఊరిని ఉన్నాము మా బా ఏ హాస్పిటల్ తోలుకోమంటే మా తమ్ముని నే రేషన్ కాడ తెల్లనిక తోలుకో ఏం కట్టిలేదు రక్తం కారో తింది స్టేషన్ లో కూర్చిపోయింటే నేను అటు నుంచి తోలుకొని వచ్చిన హాస్పిటల్ వద్దాం రండి సార్ అని తోలుకోతే మనం తోలుకొని పోతున్నావు నువ్వు స్టేషన్ లో ఉండే వాళ్ళని మమ్మల్ని ఏడు మాట్లాడు మాట్లాడే వచ్చి ఆడోళ్ళను కూడా లేకుండా బూట్ కాలతో ఇటు తనుకుంటే తీసుకొని పోతామంటారు సార్ కానిస్టేబుల్ మాకైతే మర్యాద లేదని చెప్పి ఈ పొద్దు తెల్లం కాడ వచ్చినారు ఎన్ని గంటల కాడ రెండు గంటల కాడ వచ్చినారు రెండు గంటల కాడ వచ్చి ఆడోళ్ళని అందరినీ తలుపులు కొట్టి మీరు స్టేషన్ల కాడికి రాళ్ళని చెప్పి మా వాళ్ళందరినీ మా మాకు న్యాయం జరిగేది లేదని చెప్పి మేము ఇటు వచ్చినాం సార్ వీటికి వచ్చినా గానీ ఈడ కూడా ఉన్నికోకుండా మమ్మల్ని మళ్ళీ తోలుకొని పోతున్నారు ఎవరు చెప్తే వాళ్ళని జైల్లోకి తీసుకొని పోయి జీప్ వేసుకొని పోయి పోతున్నారు మేము తప్పించుకొని ఇటు కూర్చోవలసి వచ్చింది సార్ మాది న్యాయము మాకు ఏం న్యాయం చేస్తారో చేయండి ఆడికి అందరినీ అడిగినాం సార్ రాత్రడిపోయి అక్కడ అడిగినాము మాకు న్యాయం జరగలే ఇక్కడికి వచ్చినాం సిఐ గారు ఈ సార్ ఏం ఫోన్ చేసినట్టు చెప్పినాడు మీకు వాళ్ళకి ఏం న్యాయం జరిగిందో అది సిసి కెమెరాలు ఉన్నాయంటే తీయండి అని చెప్పినాడు సార్ చెప్పినా గానీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు సార్ కర్ణాక్ సార్ ఫోన్ చేసి చెప్పినారు సార్ ఇట్లా వాళ్ళకి ఏదో వచ్చినారు ఇక న్యాయం చేసి కూడా ఏం చేయలేదు సార్ మమ్మల్ని అయితే ఎక్కడ బతకని ఎక్కువకున్నారు మమ్మల్ని నానాకు మాటలు మాట్లాడుతున్నారు సార్ మాకు ఏదన్నా కానీ న్యాయం చేయమని మేము ఇది కోరుకుంటాం దాస పెట్టుకొని ఇప్పుడు మేము చెప్పాల్సి వస్తాను సార్ ఇది ప్రేమించి పెళ్లి చేసుకోండి దానికే సార్ ఇంకేం లేదు సార్ ఇప్పుడు చేసుకొని కూడా ఈ మూడేళ్ళ పిల్లోడు అయినాడు సార్ మూడేళ్ళ పిల్లోడైనా కానీ వాళ్ళు ఏది మమ్మల్ని ఆడే కానీ ఉన్ని కోకుండా ఉంటున్నారు సార్ మా కుటుంబానికి మాకి రక్షణ కావాలని కోరుకుంటున్నాం సార్ అంతే ఇంకా భాగ్యలక్ష్మి ప్రదీపు దిలీప్ హరిని బాలరాజు వాళ్ళ బంధువులు అంతా సార్ వాళ్ళు బుకరా సముద్రమే ఉండేది ఆ సముద్రంలోనే ఉన్నారు మాది సార్ ఇప్పుడు సార్ దగ్గర అన్నా కూడా మమ్మల్ని ఉన్నారు మాది బుకరాయ సముద్రం గౌరాయి కాలనీ మేము లవ్ మ్యారేజ్ చేసుకుని రెండు వేల ఇరవైలో లవ్ పెళ్లి చేసుకున్నాము మ్యారేజ్ చేసుకున్నాము మేము దావుంటి వేయినప్పుడల్లా రాళ్లతో కొట్టేది కట్లతో కొట్టేది నేను తాటరకు పోయింటే మా అమ్మ నాడు వాడు కొడతా అంటే ఏం అక్కడ కొడుతున్నామనింటే తలకి పారు పిక్కుని వేసినారు సార్ ఇక్కడ ఇక్కడ వేసినారు ఏమక్కడ కొడుతున్నారంటే మేము కొట్టేదే పోయి ఇట్లా చేస్తాం పోయి ఇలాంటి మీరు ఊరు పెట్టే వాళ్ళు పోయి మా బాబును ఏంటి తోలుకోమైన మా బాబును మాకు పంపి అంటే మేము మీ బిడ్డ వస్తే లక్షణాక తోలుకోమబోర్రే మా అమ్మ జోలికి ఏం పని మేము అడిగినాం సార్ ఆ అడిగినంత కూడా స్టేషన్లో కేసు పెడతా అంటే కేసు పెట్టినా కూడా మా పేపర్లో ఎన్ని ఇసిరేస్తున్నారు ఇసిరేస్తా అంటే రాత్రి రెండున్నర రకాల కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ వచ్చి తలుపులు నాలుగు నాలుగు ఇండ్లు ఉంటే నాలుగు ఇండ్లు దెబ్బ దెబ్బ తట్టి లేడీస్ పెట్టే పనుకున్నారు సార్ లేడీస్ పనుక్కండే వాళ్ళని లేపే ఓ ఫస్ట్ స్టేషన్లోకి వస్తారా బుటకాలుతుందన్న అని అంటున్నారు సార్ ఇది జరిగినాక మళ్ళీ రెండో తూరి మేము ఏం చేసినామంటే పెద్ద ఆసుపత్రి కాటుకు వెంటే పెద్ద ఆసుపత్రిలో కొట్టేకొచ్చిన ఆడ సీసీ కెమెరాలు దిమ్మన్నాం ఆడ సీసీ కెమెరాలు దినిలా మళ్ళా రెండో తూరి ఇంటికాడికి వచ్చి చేయిండ్రీ చేయి దింగింటే మళ్ళీ కేసు పెట్టినాము కేసు పేపర్లు కూడా వెనక్కిచ్చేసారు మళ్ళీ ఒంగోతూరు జడ్జి సార్ జడ్జి సార్ దగ్గరికి పోతే రాజీ గారి అని అన్నారు రాజిన వాళ్ళ జోలికి పోతున్నాక మిమ్మల్ని ముగ్గురిని ఎత్తుతామని అన్నింటి ప్రదీప్ దిలీప్ బాలరాజు హరిణి భాగ్యలక్ష్మి వాళ్ళ కు వాళ్ళ కుటుంబ సభ్యులు మంజులాను ప్రసాద్ వాళ్ళు వాళ్ళ ఏడు మందికి కలిసి మమ్మల్ని కొడతారు ఏడ ఉన్నీలే మమ్మల్ని ఇప్పుడు అయ్యి అయ్యిండేది పెళ్ళి ఏడో తేదీ జరిగింది సార్ ఇది ఇది ఏడో తేదీ రెండో నెల ఏడో తేదీ జరిగింది అబ్బుట్ నుండి కేసు పెట్టిన నుండి మమ్మల్ని ఏందే కానీ పట్టించుకోలే వాళ్ళనే పట్టించుకుంటున్నారు కానీ మమ్మల్ని దిన్నం టేషన్కి పిలుచుకొని వస్తారు ఏ మీతో మీరు కూర్చోలే పోయి మధ్యాహ్నం వరకు కూర్చోవాలి మీరు మధ్యాహ్నం వరకు కూర్చొని ఉండరు అవిదారీ ఇవిదారీ అని అంటారు మళ్ళీ మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు కూర్చొని పోయి మీరు అంటారు మళ్ళీ రెండు రోజులు మేము పనికి పోతే తెచ్చుకొని తినాలా సార్ మేమేమి తెచ్చుకొని తినే వాళ్ళని ఇట్లా ఇట్లా దిన్నం ఇట్లా టార్చర్ పెడితే మేము ఎక్కడ వాళ్ళ నా పేరు రేఖాణి సార్ బుక్రా మాది నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను మా అమ్మ లవ్ మ్యారేజ్ చేసుకున్న వారంకే నన్ను నా మా ఆయన మా ఆయనలో నుంచి నన్ను విడగొట్టి ఎత్తుకొని పోయినారు అప్పుడు కేసు పెట్టినాము ఆ కేసు సార్ డిఎస్పి సార్ రాజీగమ్మంటే రాజీ అయినాం రెండేళ్ళకి సార్ రెండేళ్ళకి రాజీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజీ అయిన చెయ్యి ఇరగొట్టినారు మా ఆయనకి వచ్చి చెయ్యి ఇరగొట్టిన తర్వాత కమ్మన్నారు రాజీ రాజీ అయినాము మళ్ళీ ఇప్పుడు రగలు పెట్టుకుంటున్నారు రా మేము రాము మీ జోలికి రాము అని ఆ రోజు సంతకం పెట్టి చెప్తున్నారు ఇప్పుడు డిఎస్పి డిఎస్ ఎస్పి సార్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం మేము కంప్లైంట్ ఇచ్చింటే సార్ కరుణాకర్ సారు ఫోన్ చేసి చెప్తున్నారు సార్కి అస్సలు మా కేసు గురించే పట్టించుకోలేదు పోయి మేము మా కేసు ఏమైందని అడిగితే మీ వాళ్ళని తోలుకొని రాపో పేర్లు తోలుకొని రాపో సాక్షులు దొల్కొన్నారు వాళ్ళు అది ఇది అని ఏందో ఒకటి చెప్తారు సార్ కేసు కట్నామనేది అయితే చెప్పలేదు మాకి వాళ్ళ కేసు గురించి మమ్మల్ని నడిపితున్నారు మాకు న్యాయం చేయండి